Hi friends, a very good morning. Ice creams అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? మా ఇంట్లో అయితే పోటీ పోటీ పడి మరీ తింటారు. అందుకే ఈ సమ్మర్ చాలా స్పెషల్గా ఉండాలి అని ఇంట్లోనే నేను ఐస్ క్రీమ్స్ చేస్తున్నానండి. హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటే నాకు two boxes of ice cream వచ్చిందండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ సమ్మర్లోని. చక్కగా vanilla ice cream, chocolate ice cream పెట్టి పక్కన హర్షీ సిరప్తో డెకరేట్ చేసి ఇస్తే అసలు వాళ్ళకి చాలా ఎంజాయ్ చేసి తింటున్నారు. icecream కోసము ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే హాఫ్ లీటర్ తీసుకున్నానండి. అందులో హాఫ్ కప్ అనేది పక్కన పెట్టి ఉంచుకున్నాను కొన్ని పౌడర్ కలిపి వేయడానికి. ఇందులో సిక్స్ టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఒక పొంగు వచ్చిన తర్వాత కార్న్ఫ్లోర్ అనేది two tablespoons, G M S powder two tablespoons, C M C powder half teaspoon అనేది యాడ్ చేసుకోండి. ఈ G M S powder, C M C M C powders మనకి icecream అనేది గట్టిగా రావడానికి, సాఫ్ట్గా రావడానికి, బయట పెట్టిన బేగ కరిగిపోకుండా ఉండడానికి యూజ్ అవుతుందండి. బయట మార్కెట్లో కూడా ఇవే యూజ్ చేస్తారు. మనకి సూపర్ మార్కెట్స్లోని లేకపోతే ఆన్లైన్లోని చాలా ఈజీగా దొరుకుతాయి అన్నమాట ఈ పౌడర్స్. ఇవి తీసుకొని ఒకసారి ట్రై చేయండి, ట్రస్ట్ మీ, బయట కొంటే icecream ఎలా ఉంటుందో అలానే వస్తుంది. హాఫ్ లీటర్ మిల్క్తోనే మనకి ఎక్కువ క్వాంటిటీ icecream కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు వేరే పాలల్లో ఇవన్నీ పౌడర్స్ కలుపుకున్నాం కదండి, ఈ మిక్చర్ని అలాగా ఆ పాలల్లో వేసి కలిపేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్కే మనకి ఆ పాలన్నీ కూడా బాగా థిక్ అయిపోతాయి. ఇందులో ఉండలు కూడా కడతాయి అన్నమాట, అందుకని స్ట్రెయిన్ చేసుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది బాగా థిక్గా అయిపోతుంది అనమాట. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా బాగా థిక్గా అయిపోతుంది. ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసుకొని అందులో ఉండలు లేకుండా సెపరేట్గా చాలా క్రీమీ టెక్స్చర్ ఉండే బేస్ని మాత్రమే తీసుకోవాలి. ఈ icecream బేస్ని మనం ఫ్రీజర్లోని సిక్స్ అవర్స్ పాటు ఉంచుకోవాలండి. ఈ క్రీమీ ఐస్ బేస్ మీద ఒక ప్లాస్టిక్ పేపర్ వేసుకొని దాని మీద మూత పెట్టి ఫ్రీజర్లో పెట్టుకోండి. ఈ ఫ్రీజర్లో పెట్టుకున్నప్పుడు ఫ్రిడ్జ్ టెంపరేచర్ అనేది చాలా మినిమంలో ఉండాలండి. సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవాలి. మైనస్ ట్వంటీ త్రీ డిగ్రీస్ అయితే నేను సెట్ చేసుకొని ఈ ఫ్రీజర్లో అయితే ఇది పెట్టేసుకుంటున్నానండి. సిక్స్ అవర్స్ అయితే ఉంచాలి. సిక్స్ అవర్స్ తర్వాత బయటకు తీసి దీన్ని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఈ ప్లాస్టిక్ పేపర్ అనేది కంపల్సరీ వేయాలండి. ఆ వాటర్ డ్రాప్లెట్స్ ఏవైనా ఉండిపోతాయి కదా మనకి కూలింగ్ వల్ల, అది లోపలికి వెళ్లకుండా ఇదైతే అడ్డుకుంటుందన్నమాట. దీన్ని అయితే ఈ బేస్ని ఫుల్గా బీట్ చేసుకొని వన్ కప్ విప్పింగ్ క్రీమ్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక్కసారి ట్రై చేయండి, బయట అయితే ఎలా ఉంటుందో icecream అలాగే అందులోని ఈ ఒక్క కేక్ బేస్తోని మనం ఒక్క icecream కాదండి, చాలా వెరైటీస్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ అయితే చేయొచ్చు. నేనైతే ఈ వీడియోలో టూ వెరైటీస్ అయితే చూపించాను. ఇంకా వెరైటీస్ కావాలి అంటే అవి కూడా షేర్ చేస్తానండి, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ అయితే బాగా బీట్ చేసుకుంటే మనం తీసుకున్న దానికి డబల్ క్వాంటిటీ వచ్చేస్తుంది అనమాట icecream ఫుల్గా. దీన్ని అయితే నేను టూ పార్ట్స్గా తీసుకొని ఒకటి vanilla ice cream, ఇంకొకటి ఏమొచ్చి Choclate icecream అయితే చేసుకున్నాను. ఒక బౌల్లో సెపరేట్గా కొంచెం తీసుకొని అందులో vanilla ఎసెన్స్ కప్పు ఉంటుంది కదండి, ఆ కప్పుతోనే కొంచెం ఒక టూ కప్స్ వేసుకున్నాను. ఫుల్గా కలిపేసుకొని ఒక బాక్స్లోకి అయితే తీసేసుకొని సేమ్ ప్లాస్టిక్ పేపర్ అయితే పెట్టేసి మూత పెట్టి ఫ్రీజర్లో అయితే పెట్టానండి. ఇది మనకి ఎయిట్ అవర్స్ ఫ్రీజర్లో ఉంటే icecream అనేది గట్టి పడిపోతుంది. సర్వ్ చేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇదైతే బయట ఎలా అయితే ఉంటుందో icecream టేస్ట్ అలానే వచ్చిందండి.
ఇంకా చాక్లెట్ ఐస్ క్రీమ్కి వస్తే మనకు డార్క్ కాంపౌండ్ ఉందనుకోండి, అది మెల్ట్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ మెజర్మెంట్స్ తీసుకోండి. Cocoa powder three spoons, powder sugar ఒక two spoons, Hershey syrup three spoons వేసుకోండి. మనం వెనీలాలో అయితే ఏ పౌడర్ షుగర్ వేయమండి, ఆ షుగర్ సరిపోతుంది. కోకో పౌడర్ వేయగానే షుగర్ కొంచెం ఆ టేస్ట్ అనేది కొంచెం చేదుగా వస్తుంది. అది బ్యాలెన్స్ అవుట్ చేయడానికి అయితే షుగర్ పౌడరు టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇవి బీట్ చేసేసి కొంచెం చాకో చిప్స్ అయితే వేసుకున్నానండి. నాకు కలర్ సరిపోలేదు, అందుకని చెప్పి మళ్ళీ యాడ్ చేశాను అనమాట. టేస్ట్ కలర్ కోసం అయితే మళ్ళీ యాడ్ చేసి కొంచెం చాకో చిప్స్ అయితే యాడ్ చేసి మళ్ళీ బీట్ చేసి వేరే బాక్స్లోకి తీసుకొని ఇది కూడా ఫ్రీజర్లో పెట్టేశానండి ఎయిట్ అవర్స్ వరకు. మనం అప్పుడప్పుడు కొనిన ice cream బాక్సెస్ ఉంటాయి కదండి, అందులోనే ఫిల్ చేసేసుకొని ఫ్రీజర్లో పెట్టుకోండి. మనకి సర్వ్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటాయి. ఏదో బయట కొని తెచ్చుకొని తినే ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా చాకో చిప్స్ వేసుకొని దీని మీద ప్లాస్టిక్ పేపర్ మీద మూత పెట్టేసి నేనైతే ఫ్రీజర్లో పెట్టేశానండి. ఇది మర్చిపోకండి, ఈ ప్లాస్టిక్ పేపర్ అనేది చాలా యూస్ఫుల్ అనమాట.
ice cream బేస్ ఒకటి చేసి ఉంచుకున్నారనుకోండి, మీకు నచ్చిన వెరైటీ ఐస్ క్రీమ్స్ చేసుకోవచ్చు. సో నేను ఈ బేస్తోని vanilla చాక్లెట్ ఐస్ క్రీమ్ చేసుకొని నైటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్కి రెడీ అయిపోయిందండి. ఇది ఓపెన్ చేసి చూద్దాము. గుర్తుపెట్టుకోండి, ఆ కవర్ అనేది కంపల్సరీగా వేసుకోండి. ఒకవేళ కవర్ వేయకపోతే, నేను సెకండ్ టైం కవర్ వేయకుండా చేశాను. ఆ వాటర్ డ్రాప్లెట్స్ ఏవైతే ఉన్నాయో అవి లోపలికి వెళ్ళిపోయి ఐస్ గడ్డల్లా ఫామ్ అయిపోతుంది అనమాట, గట్టిగా అయిపోతుంది, ice cream లాగా రావట్లేదు. సో ఆ కవర్ పెట్టే వేసుకోండి, ఈ మిస్టేక్ అయితే మీరు చెయ్యొద్దు. మీకు చూస్తేనే అర్థమైపోతుంది, చాలా క్రీమీ టెక్స్చర్ వస్తుంది. నేనైతే సర్వ్ చేసుకున్నప్పుడు టూ vanilla స్కూప్స్, ఒక చాక్లెట్ స్కూపు వేసుకొని ఈ బిస్కెట్స్తోని వేఫర్స్తోని డెకరేట్ చేసుకున్నాను.